Hello my dear YouTube families, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపించే ఈ చపాతీ అనేది ఫస్ట్ చపాతీ చూడండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా వచ్చింది. ఎందుకంటే మనం షాపుల్లో తెచ్చుకునే చపాతీ పిండి అయితే కాదనమాట ఇది. అసలు చపాతీ చేస్తుంటేనే చాలా డెలికేట్గా ఉంది అండ్ విరిగిపోతుంది కూడా. జస్ట్ ఇలా పట్టుకుంటేనే విరిగిపోతుంది, లేదంటే ఆ పీటకు అనేది అంటుకుపోతుంది. అట్లయితే జరిగిందనమాట. చూసారా, ఆల్రెడీ లెఫ్ట్ సైడ్లో కొంచెం మొక్క విరిగిపోయిందనమాట. మళ్ళీ ఇంకొక మొక్క విరిగిపోతుంది చూడండి. ఎంత డెలికేట్ అంటే అంత డెలికేట్ ఉంది. కక్కుర్తికి పోతే ఇలాగే ఉంటుంది అనిపించింది అనమాట. ఈ పిండి అయితే నేను తెచ్చిన తర్వాత ఇంకొకసారి తేకూడదురా బాబు అనిపించింది. సో ఈ పిండి నేను ఎక్కడ తెచ్చాను ఏంటి అని చెప్పే ముందు, ఇంత డెలికేట్గా ఉన్న చపాతీ పిండిని కూడా ఇదిగోండి ఎంత పర్ఫెక్ట్గా అయితే నేను తయారు చేశాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫైనల్గా. కాకపోతే టేస్ట్లో మాత్రం ఎట్లయినా చాలా తేడా ఉందండి. మనం ఆశీర్వాద్, అన్నపూర్ణ ఇట్లా తెచ్చుకుంటాం కదా గోధుమ పిండి అనేది, అవే బెస్ట్ అనమాట. 100% అవే బెస్ట్ నన్ను అడిగితే. ఎందుకంటే టేస్ట్ అవే బాగుంటాయి. ఇది ఎలా ఉందంటే గడ్డి తిన్నట్టు ఉందనమాట. అట్లాగే పొరల పొరల కింద అండ్ విరిగిపోతున్నట్టు అచ్చుల కింద విరిగిపోతుందనమాట చపాతీ పిండి అనేది. సో ఇదిగోండి, అది ఎలా చేశాను ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తా. పిండి ఏంటి అనేది కూడా నేను ఇప్పుడు చెప్తా. ముందుగా అయితే బంగాళదుంప కుర్మాకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పెద్ద సైజు బంగాళదుంపలు 2 తీసుకొని ఇట్లా పై తొక్కంతా చెక్కేసుకొని ముక్కలు కోసుకొని ఆ ముక్కలు కడుక్కొచ్చి అప్పుడు వాటర్ అనేది మంచినీళ్ళు వాటర్ పోసి ఒక అర టీ స్పూన్ పసుపు వేసి స్టవ్ మీద పెట్టేయాలి. ఇది ఉడికేలోగా మనం చపాతీ పిండి అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, ఇదే ఇప్పటి వరకు నేను చెప్పింది అయితే. నాకు ఇది గవర్నమెంట్ నుంచి మన రేషన్ డిపోలో ఉంటుంది కదా, రేషన్ డిపోలో ఇచ్చినటువంటి గోధుమ పిండి ప్యాకెట్ అనమాట. 20 రూపాయలే కదా అని చెప్పి నేను తీసుకొచ్చాను. అసలు నేను ఎప్పుడు తీసుకురాలేదు గోధుమ పిండి ప్యాకెట్ రేషన్ డిపోలో. ఫస్ట్ టైం అండి నేను తీసుకురావటం. తీసుకొచ్చిన తర్వాత ఎందుకు తెచ్చానురా బాబు అనిపించింది, అట్లా ఉంది. ఆ పిండి ఎలా ఉందంటే బొంబాయి రవ్వ ఎట్లా జారిపోద్ది చేతిలో వేసుకోగానే అలా జారిపోయిందనమాట. ఇంకా దానికోసం ఏం చేస్తాంలే అని చెప్పి ఇంకా నాకు వచ్చిన రీతిలో అయితే నేను ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే ఒక అర కేజీ గోధుమ పిండి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకొని ఇట్లా కలిపేస్తున్నాను. పిండి అంతా కూడా బాగా కలవాలి నెయ్యి అనేది. ఇదిగోండి, పట్టుకుంటే ఇలా ముద్ద అవ్వాలన్నమాట. అప్పుడే మనకి చపాతీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత మనం కాచి పెట్టుకోవాలి నీళ్ళు అనేది. నార్మల్ వాటర్కి అయితే చపాతీ అనేది సరిగ్గా రాదండి. నీళ్ళు ఎప్పుడైనా కూడా వేడి నీళ్ళు అనేది పోసుకుంటే చపాతీ అనేది చక్కగా బాగుంటుంది.
టేస్ట్ కొంచెం బాగుంటుంది, అట్లాగే చపాతీ కూడా కొంచెం మెత్తగా ఉంటుందన్నమాట. మీకు ఫస్ట్ చూపించిన వీడియో అనేది ఫస్ట్ ఒక ట్రిప్ చేశాను నేను, అసలు సరిగ్గా రాలేదనమాట చపాతీ అనేది. అంటే ఎప్పుడు చేసే విధంగానే మనం గోధుమ పిండి తెచ్చుకుంటాం కదా షాప్ నుంచి, దాని రీతిలోనే చేశాను, కానీ అస్సలు సరిగ్గా రాలేదు. మళ్ళీ రెండోసారి మళ్ళీ కలుపుకొని ఇట్లా ప్రిపేర్ అయితే చేశానన్నమాట నేను. బాగా పిండి వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా పోసుకుంటూ బాగా ఇలా ముద్దలాగా తయారు చేసేసుకోవాలి. చేసుకున్నాక ఇది కనీసం ఒక అరగంట అన్నా అట్లా నానబెట్టాలండి పిండి అనేది. అప్పుడే మనకి కరెక్ట్గా కుదురుతుందనమాట పిండి అనేది. ఇట్లా వేలుతో నొక్కితే సొట్టపడాలన్నమాట, ఇట్లా నానాలి. ఇది ఒక అరగంట పక్కన పెట్టేసుకొని ఇప్పుడు టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే కోసి రెడీ పెట్టేసుకుందాము. ఎందుకంటే ఇప్పుడు మనం కుర్మా రెడీ చేసుకోవాలి కాబట్టి. మనం ఆల్రెడీ బంగాళదుంప ముక్కలు ఉడకబెట్టుకుంటున్నాం కదా, సో ఇలా అయితే ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకొని, అంటే 3 స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ కొంచెం వేడెక్కంగానే మనం ముందుగా కోసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, టమాటాలు అయితే వేసేసుకుందాము ఇందులో. అట్లాగే గోధుమ పిండి మీలో ఎవరైనా తీసుకొచ్చారో లేదో నాకు ఒక కామెంట్ చేయండి. అంటే నాకే అలా వచ్చిందా లేదంటే మీకు కూడా అలా వచ్చిందా అనేది నాకు తెలియాలి కదా. సో అందుకని నేనైతే తీసుకొచ్చుకుంటే నాకు అలాగే వచ్చిందండి ఫస్ట్ టైం అయితే. సో సెకండ్ టైము కొంచెం డిఫరెంట్గా చేయటం వల్ల నాకైతే కొంచెం కుదిరాయి అనమాట. ఎట్లా కుదిరాయి ఏంటనేది మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. సో ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయలు ఏ క్వాంటిటీ తీసుకోవాలనేది నేను మీకు ముందుగానే చూపించాను కదా, ఏ సైజు ఏ క్వాంటిటీ అనేది. టమాటాలు కూడా వేసేసాక అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూనున్నర అయితే వేసుకోండి. పెద్ద స్పూన్ అయితే ఒకటి సరిపోతుంది, కొంచెం చిన్న స్పూన్ అయితే కనుక స్పూనున్నర వేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముక్కలకి బాగా పట్టేంత వరకు తిప్పి కొంచెం సేపు అయితే వదిలేయాలన్నమాట. అట్లాగే మన ఛానల్లో ఇంకా ఎన్నో రకాల వీడియోలు అయితే ఉన్నాయండి. ఒక్కసారి మీకు టైం ఉంటే అవి కూడా విజిట్ చేయండి. వెజ్ ఉన్నాయి, నాన్ వెజ్ ఉన్నాయి, ఈవినింగ్ స్నాక్స్ ఉన్నాయి, పిండి వంటలు ఉన్నాయి, ఇట్లా అన్ని రకాల వంటకాలు అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయన్నమాట. సో అవి కూడా ఒకసారి చూడండి. అట్లాగే డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్స్ అయితే పెడతాను. సో ఏదో ఒక వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, ఒకసారి విజిట్ చేయండి. అట్లాగే మన ఛానల్లో ఇంకో ఛానల్ కొలాబరేట్ అయ్యిందండి, కొంచెం దాన్ని కూడా విజిట్ చేసి దానికి కూడా కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ఇప్పుడు టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే ఇట్లా మగ్గబెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలకి నాకైతే ఇలా మగ్గిందండి. సో ఇదిగోండి, ఇప్పుడు మనం మసాలా కూడా వేసేసుకుందాము. బంగాళదుంప ముక్కలు అనేది తర్వాత వేయాలండి, మసాలా వేసిన తర్వాత. ఎందుకంటే ముక్కలు మనకు ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి ముందే వేసి మసాలా వేసి ఆ ముక్కలన్నీ తిప్పితే గనక నుజ్జు నుజ్జు అయిపోతాయి అనమాట. మనకి ముక్కల్లాగే ఉండాలి కాబట్టి ఫస్ట్ అయితే మసాలా వేసేసుకుందాము. ఒక్క స్పూన్ కారం వేసుకోండి. అట్లాగే ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ మీ దగ్గర ఏది ఉంటే అది ఒక స్పూన్ వేసుకోండి. అట్లాగే జీలకర్ర పౌడరు ఒక అర టీ స్పూన్ వేసుకోండి. చెక్క లవంగ, ఇదే ఇప్పుడు వేసింది నేను చెక్క లవంగ అనమాట. చెక్క లవంగ పౌడరు పావు టీ స్పూన్, జీలకర్ర పౌడరు అర టీ స్పూన్, ఇది వచ్చి ధనియాల పౌడర్ అండి. నేను ప్యాకెట్లో సగం వేస్తున్నాను అనమాట. 5 రూపాయల ప్యాకెట్, అది ప్యాకెట్లో సగం వేస్తున్నాను. ఇప్పుడు మిరియాలు పౌడర్ ఇది పావు టీ స్పూన్ మాత్రమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, పావు టీ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మొత్తం అంతా కలిసేంత వరకు తిప్పండి. ఇంకా ఏంటంటే మన ఛానల్లో ఆల్రెడీ ఇంకో ఛానల్ ఉందని చెప్పాను కదా, సో అది కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అట్లాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు అయితే వేసేసుకుందాము. ఈ బంగాళదుంప ముక్కలు అనేది మనం ఉడకబెట్టుకున్నాం కదా, అప్పుడే ఉడికిన తర్వాత తీసి ఇట్లాగా నీళ్లు కారే దాంట్లో దేంట్లన్నా పెట్టుకుంటే మనకి నీళ్ళన్నీ కూడా పోతాయి అన్నమాట. అప్పుడు తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. ఇప్పుడు మనం ఒక పావు లీటరు, జస్ట్ పావు లీటర్ వాటర్ అయితే పోసుకోండి. ఎందుకంటే మనకి లైట్గా గుజ్జుగా ఉంటే సరిపోతుందనమాట. ఎక్కువ గ్రేవీ కూడా అవసరం లేదు మనం, ఎందుకంటే చపాతీలో నంచుకోవడానికే కాబట్టి జస్ట్ ఒక పావు లీటర్ మాత్రమే పోసుకోండి. సో ఈ వాటర్ అంతా అది అబ్జర్వ్ చేసేసుకొని పచ్చివాసన అంతా, మసాలా వేసినటువంటి పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒక్క 10 నిమిషాలు అయితే అలా స్టవ్ మీద వదిలేయండి మూత పెట్టేసి. ఇది మగ్గేలోగా మనం ఇప్పుడు చపాతీ అయితే ప్రిపేర్ చేసుకుందాం అనమాట. సో మనం ఒక అరగంట నానబెట్టుకున్నాం కదా చపాతీ, ఇప్పుడైతే మనం అది ప్రిపేర్ చేసుకుందాము. ఇదిగోండి, ఒక అరగంటకి మనకైతే ఇలా రెడీ అయ్యిందనమాట పిండి అనేది. చక్కగా మళ్ళీ ఒక్క 2 నిమిషాలు దీన్ని బాగా మర్దన చేయాలన్నమాట, పిసకాలి. అప్పుడే మనకి చపాతీ అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే పొర పొర కింద మెత్తగా అట్లా వస్తుందన్నమాట. మనకి ఒకరోజు నిల్వ ఉంటా కూడా బాగుంటుందండి. మనం ఎంత బాగా చపాతీ ముద్ద అనేది పిసికితే అంత టేస్ట్ అనేది వస్తుందన్నమాట చపాతీకి. మనం పిండి కలిపేటప్పుడు ఎక్కువసేపు ప్రెస్ చేయాలి, నానిపోయిన తర్వాత కూడా ఎక్కువసేపు ప్రెస్ చేయాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది చపాతీకి. మనం హోటల్లో తిన్నటువంటి టేస్ట్ అయితే వస్తుంది. ఉండలు అయితే నేను చేతికి ఎంత వస్తే అంత తీసుకున్నానండి. అంటే ఎప్పుడు కూడా నేను పెద్ద ఉండలే చేస్తాను, చిన్నవి చేయను. ఏంటంటే ఒక 2-3 చపాతీ తింటే సరిపోతుంది అన్నట్టుగా నేను పెద్ద ఉండలు అయితే చేస్తానన్నమాట ప్రతి చపాతీకి కూడా. ఇట్లా అన్నీ ఉండలు చేసేసుకొని చక్కగా ఇంకా చపాతీలు చేసేసుకోవటమే. అట్లాగే ఇదేమంటే ఈ వీడియో ఎవరన్నా చూస్తే కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఒక్క లైక్ చేయండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇట్లా మొత్తం వంటలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు చపాతీలు అయితే తయారు చేసేసుకుందాము. ఇప్పుడు నేను వీడియో అనేది స్పీడ్ పెట్టానండి. నేను ఎన్ని చపాతీలు చేశాను అనేది ఒక్కసారి కౌంట్ చేసి నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే చపాతీ ఎలా చేశానో అనేది కూడా నాకు తెలియాలి కదా. చూసారా ఎంత బాగా చేస్తున్నానో. అంటే మనం షాపుల్లో తెచ్చే పిండి వేరు, మనకి రేషన్ డిపోలో ఇచ్చే పిండి వేరు కదా. సో అందుకని కొంచెం డిఫరెంట్గా అయితే తయారు చేశాను అనమాట. ఇప్పుడు చూసారా చపాతీ అనేది అస్సలు ఏమాత్రం కదలట్లేదు. ఇందాక ఫస్ట్ స్టార్టింగ్లో చూపించిన చపాతీ ఎలా ఇరిగిపోయిందో, జస్ట్ చపాతీ తీస్తుంటేనే ముక్క ముక్కలు అయిపోయింది అనమాట. ఇప్పుడు మాత్రం చక్కగా వస్తుంది. అలా ఎందుకు వస్తుంది ఏంటనేది మీరు అడగొచ్చు. నేను ప్రతిసారి పిండి అయితే దానికి అంటిస్తున్నానండి, అందుకని మనకి చపాతీ అనేది విరగకుండా చక్కగా క్లారిటీగా వస్తుందన్నమాట. మీరు కూడా రేషన్ డిపో నుంచి చపాతీ పిండి తెస్తే గనక ఇట్లాగే ప్రిపేర్ చేయండి, మీకు కూడా ఇదే టేస్ట్ వస్తుంది. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు మాత్రం చపాతీలు చేశారో లేదో నాకు ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళకి కూడా నేను ఫోన్ చేసి అడిగాను అనమాట, రేషన్ డిపోలో ఇట్లా చపాతీ పిండి ఇస్తున్నారు తీసుకొచ్చాను అని చెప్పి. ఎందుకు తీసుకున్నావు ఏంటి, బాగోదు ఆ పిండి అది ఇది అని చెప్పారనమాట. అయినా కూడా తెచ్చేసాంగా, ఏం చేస్తాం పడేయలేము కదా అని చెప్పి నేను ఇంక చపాతీ చేస్తాను. ఇదిగోండి మనకే ఇలా అయితే దగ్గర పడింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని జస్ట్ మళ్ళీ కొత్తిమీర వేసాక జస్ట్ ఒక్క 5 నిమిషాలు అలా మగ్గనిద్దాం అనమాట. ఇది మగ్గేలోగా చపాతీ అయితే కాల్చేసుకుందాం మనం. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఎందుకంటే మనకి వేడివేడి చపాతీలో బంగాళదుంప కుర్మా అనేది ఎక్సలెంట్గా ఉంటుంది కాంబినేషన్ అయితే. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా నాకు ఒక కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. సో వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో విలువైందనమాట. ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల ఇంకొక 10 మందికి అయితే రికమెండ్ చేస్తుంది అనమాట యూట్యూబ్ అనేది. సో అందుకని లైక్ చేయడం మర్చిపోకండి. అట్లాగే హైప్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోకండి. హైప్ ఇస్తే ఇంకా నాకు కొంచెం యూస్ఫుల్ అవుతుందన్నమాట. సో అందుకనే హైప్ ఇవ్వండి ప్లీజ్ తప్పకుండా. మరో వంటకంతో మళ్ళీ కలుద్దాము. అట్లాగే నా ఛానల్లో ఇంకా ఎన్నో వీడియోలు ఉన్నాయని చెప్పాను కదా, సో అవి కూడా ఒక్కసారి విజిట్ చేయండి. ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి పిండి వంటలు అనేది మీకు అవసరం ఉండే ఉంటుంది. సో మన ఛానల్లో పిండి వంటలు చాలా ఉన్నాయన్నమాట. ఈ చపాతీలు అయితే కాలిపోయినాయండి. నేను ఎన్ని చేశాను అనేది కౌంట్ చేసి నాకు చెప్పండి చపాతీలు, ఓకేనా? ఇప్పుడు కుర్మా, ఇదిగోండి కుర్మా అనేది కడాయికి ఎట్లా అడుగంటాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అంటే దగ్గర పడిపోయింది కుర్మా అని అర్థం. అంతే అండి, సర్వ్ చేసుకుని చక్కగా తినేయటమే. బాయ్ అండి, ఉంటాను.